హాయ్ అండి, అందరూ ఎలాగున్నారు? నిన్న సండే అయితే బిజీ బిజీగా గడిచిందండి. అందరికీ సెలవు ఉంటుందేమో కానీ ఆడవాళ్ళకి అస్సలు సెలవు ఉండదు, ఇంకా ఎక్కువ పని ఉంటుంది. మార్నింగ్ మార్నింగే ఇంకా స్పెషల్ బ్రేక్ఫాస్ట్ ఉండాలి కాబట్టి సండే పూరి అయితే వేసాను. పూరి చాలా బాగా పొంగి వస్తుంది కదండి. పూరి పొంగి రావడానికి మంచి చిట్కా చెప్తానండి. పూరి చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. మనము గోధుమ పిండిలో సాల్ట్ వేసుకుని మిక్స్ చేస్తాం కదా, అప్పుడు కొంచెం ఉప్మానొక వేసి మిక్స్ చేయండి. పూరి చాలా మంచిగా క్రిస్పీగా వస్తుంది, అదే విధంగా మంచిగా పొంగుతుంది కూడా, చాలా బాగుంటుంది. ఈ ట్రిక్ మీకు బాగా యూజ్ అవుతుంది. అందులోకి నేను పూరి చట్నీ అయితే చేశాను. పిల్లలైతే ఎంజాయ్ చేస్తూ తిన్నారు. అలాగే స్పెషల్ స్పెషల్గా మనకి సండే అంటే special recipes, special lunch, special dinner ఖచ్చితంగా ఉండాలి కాబట్టి స్పెషల్ స్నాక్స్ కూడా ఉండాలి. ఆ స్నాక్స్ కూడా ఏం చేస్తానో మీకు చూపిస్తాను. చూసారు కదా, మంచిగా పూరీ చేశాను. ఇలాగా సండే అయితే కొంచెం మార్నింగ్ మార్నింగే బిజీగా మనకి స్టార్ట్ అవుతుంది, డే కూడా అలాగే ఫినిష్ అవుతుంది. మంచిగా పూరి అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పూరీ చట్నీ కూడా చాలా బాగుంటుందండి. ఆలు వేసి చేశాను. ఆ రెసిపీ కావాలంటే కామెంట్లో చెప్పండి. ఆ పూరీ చట్నీ నేను ఎలా చేస్తానో కూడా చెప్తాను. బయట హోటల్లో తిన్నట్టే వస్తుంది. నెక్స్ట్ మనకి లంచ్కి అయితే చేపలు తెచ్చారండి. చేపలు పులుసు పెట్టాను. చేప పులుసులో నాకు ఇష్టమైన ముక్క అంటే ఈ తలకాయ ముక్కే. ఎంతమందికి తలకాయ ఇష్టమో కామెంట్లో చెప్పండి. నాకు తలకాయ అంటే చాలా ఇష్టం. ఈ రెండు నాకు ఇంట్లో ఎవరు తినరు. మార్నింగ్ ఒకటి వేసుకుంటా, సాయంత్రం ఒకటి వేసుకుంటా. నాకు చాలా నచ్చుతుంది. అయితే నిన్న ఒక కొరియర్ వచ్చిందండి, మీషోలో తీసుకున్నాను. మనీప్లాంట్ అంటే మనీప్లాంట్ అంటే రియల్ అయితే ఏమీ కాదు, మనకి ఆర్టిఫిషియల్గా వస్తున్నాయి కదా, డెకరేషన్ పర్పస్ కింద తీసుకున్నాను అనమాట. నేను దీన్ని ఎక్కడ ప్లేస్ చేస్తానో కూడా చూపిస్తాను. చాలా బాగుంది. లీఫ్ అయితే క్లాతేనండి, ఇది ఏదో క్లాత్ టైప్ ఉంది. దాన్ని ఇలాగ కట్ చేసి లీఫ్ అలాగా పెట్టారు. చాలా తక్కువ కాస్ట్కి వచ్చింది నాకైతే ఇది. అరౌండ్ 130, 138 అలా పడింది. మనకి 150 ఉంది, కానీ నేను ఫోన్పే చేయడం వల్ల తక్కువ పడింది. నేను ఇలా ఆర్చికి అయితే సెట్ చేశాను. చాలా బాగుంది. ఇంకా చాలా ఉన్నాయి. 8 ఫీట్స్ వచ్చింది మనీప్లాంట్. అది అయితే 8 పార్ట్స్ కింద వచ్చిందన్నమాట. 8 తారల్లా వచ్చింది. చాలా బాగుంది. మీరు ఖచ్చితంగా తీసుకోండి. లింక్ కావాలంటే ప్రొవైడ్ చేస్తాను. ఇంకా చాలా ఉన్నాయండి. ఇంకా ఎక్కడ డెకరేట్ చేయాలని వెయిట్ చేస్తున్నాను. అవి కూడా సెట్ చేసాక మొత్తం అంతా కలిపి ఒక వీడియో పెడతాను నేను. నెక్స్ట్ ఈవినింగ్ స్నాక్ కింద అయితే చాట్ చేశానండి. ఇంకెక్కడ వస్తుంది చెప్పండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, మధ్యాహ్నం లంచ్, ఫుడ్ తిన్న తర్వాత మళ్ళీ స్నాక్స్, ఇంక ఇలాగే గడిచిపోయింది రోజంతా అని చాట్ చేశాను. బఠానీ చాటు నైట్ మార్నింగ్ నానబెట్టాను బఠానీ.
పిల్లలు ఇంట్లో ఉంటారు కదా అని చేస్తాను. దీంట్లో ఆలు కూడా వేసి చేశాను. ఈ రెసిపీ చాలా బాగుంటుందండి ఈవినింగ్ టైంలో స్నాక్ కింద. ఇది కావాలంటే మన దాంట్లో వీడియో కూడా ఉంది. నాకు ఆ వీడియో కూడా చాలా బాగా వెళ్ళింది, 3.2K వరకు వెళ్ళింది. చాలా మంచిగా రీచ్ అయితే అయింది ఆ వీడియో. ఇంకా అందుకే నేను స్పెషల్గా దీని వీడియో అయితే తీయలేదు. కావాలంటే ఒకసారి మన ఛానల్లో ఉంది, లింక్ చెక్ చేయండి. ఇలాగా చేసుకున్న దాంట్లో ఉల్లిపాయలు, నెక్స్ట్ కారపూస వేస్తున్నాను. ఇది ఇంట్లోనే అమ్మ చేసి పండక్కి పంపించిందన్నమాట. అది నేను ఇంక దీనిపైన వేసాను. బేల్పూరిలో కారపూస ఎలా వేస్తారు అలా అన్నమాట. అది కావాలంటే మనము కార్న్ఫ్లేక్స్ వేసుకోవచ్చు, కారబూందీ వేసుకోవచ్చు, ఇలా చాలా వేసుకోవచ్చు. నా దగ్గర కారపూస ఉంది అమ్మ చేసింది అనేసి ఇంకా అది వేసేసి దానిపైన నిమ్మరసము స్ప్రెడ్ చేసేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని తినడమే. చాలా బాగుంటుందండి ఈవినింగ్ స్నాక్ కింద. డే అయితే నాకు ఇలా గడిచింది. ఆదివారం vlogతో ఇలా మీ ముందరకు వచ్చాను. మీకు ఈ vlog నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇవే కాదండి, స్పెషల్ రెసిపీస్ కూడా చేస్తూ ఉంటాను. నెక్స్ట్ మంచి మంచి వీడియోస్ వస్తే లైక్ చేయండి. Thanks for watching.